ఏ అదే ఉండదు పదవి కుప్ప మేస్త్రి పదవి అది కుప్ప మేస్త్రి పదవి అని మాట్లాడాడు నిజంగా అక్కడే ఉంది నేను ఒకటే అడుగుతున్నా చార్మినార్ హైదరాబాద్ కు ప్రపంచం ఎక్కువ ఎక్కడికెళ్ళి వచ్చినా ఒక పర్యాటకుడు ఎక్కడి నుంచి వచ్చినా మొదలు ఏది అడిగి శ్రీరాజ్ చార్మినార్ చార్మినార్ అంటే హైదరాబాద్ గా నిశాన్ అట్లాంటి చార్మినార్ అంట అధికారిక రాజముద్రలో ఉండద్దట తీసేయాల కాకతీయ కళాధోరణం ఉండొద్దట అది రాచనిక పోగొడలకు నిదర్శనమాట రేవంత్ రెడ్డి తెలియకేమో కాకతీయ ఉండద్దు అంటాడు ఇంకోదింకేమో చార్మినార్ అంటాడు ఇంకోదింకేమో జే జయ తెలంగాణ అనే రాష్ట్ర చెప్పి శాసనసభలో చెప్పాడు కానీ అదే పాటలు ఏమో తెలికేనా జనడీ జయ కేతనం అన్న పాటలో జే జే హే తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటలోనే ఉంటది గోలుకొండ నవాబుల గొప్ప వెలుగు చార్మినార్ కాకతీయ కళా ప్రబల కాంతిలేఖ రామప్ప అని అదే పాటలుంటు తెలియదు అది తెలియదు ఇది తెలియదు ఎవడో రాసి చదువుడు మాత్రం తెలుసు ఒక దీనికి రాష్ట్ర గీతం చార్మినార్ను పొగుడతావు రాష్ట్ర గీతం కాకతీయులు గొప్పవాలని చెప్తావు కానీ అధికారిక ముద్ర కాడికి వచ్చే వరకు చార్మినార్ ఉండొద్దు కాకతీయ కళాకొరణం ఉండద్దు అంటే ఈ నెత్తి ఇక్కడున్న మోకాలలో సారిపోయిందని నేను అడుగుతాం చూసి మాట్లాడాలి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి కానీ ఆగమాగం ఆగమాగం నిర్ణయాలు తీసుకోవడం ఏదో నోటికి వచ్చినట్టు వాగడం ఇది కాదు ప్రజలు కోరుకున్న మార్పు టీఎస్ నుంచి టీజీ లేదా అధికారిక చిహ్నం కాకతీయ కళాధురం తీసే ఇవి కాదు ప్రజలు కోరుకున్న మార్పు ప్రజలేం ఆశించిన నీ నుంచి నువ్వెప్పుడు ఆలక్ష్మి చాలు చేస్తావు నువ్వు ఎప్పుడు రైతు భరోసా చాలు చేస్తావు ఎప్పుడు రైతు రుణమాఫీ చేస్తావు ఇవన్నీ అడుగుతుంటే దానికి సమాధానం చెప్పింది తెలివి లేదు అందుకే నోటికి వచ్చినట్టు వాగడం ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడడం కేసీఆర్ గారు లాంటి నాయకులు పట్టుకొని నోటికి వచ్చినట్టు వాళ్ళ అధికారం వచ్చింది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం గత పదేళ్ళు మనం కూడా అధికారంలో ఉన్నాం కానీ చిల్లర పనులు చేయలేదు ఇలా వీళ్ళు చేస్తున్నట్టు ఓడిపోయిన